హాయ్ అండి, ఇవాల్టి మన స్పెషల్ కూరగాయల రాజైనటువంటి వంకాయ గారి కూర అండి. అదేనండి గుత్తి వంకాయ కూర. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మనం వంకాయలను పదహారు వంకాయలని ఇలాగా శుభ్రంగా కడిగేసుకుని నాలుగు ఒక ప్లస్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు చూసారు, ఉల్లిపాయలని నేను ఇక్కడ మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. నాలుగు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కోసుకున్నాను. వంకాయని ఇదిగోండి ఇలా ప్లస్ షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎందుకు కట్ చేసుకోవాలంటే అందులో మనం స్టఫ్ మసాలా స్టఫ్ అనేది అందులో ఫిల్ చేస్తాం అనమాట. అందుకోసం ఆ టైప్లో కట్ చేసుకున్నాను నేను. తర్వాత అందులోకి స్టఫింగ్ కావాల్సిన సామాను కూడా చూసేద్దాం. ముందుగా నేను ఇదిగోండి అల్లం ముక్క, ఇంత సైజు అల్లం ముక్కను తీసుకున్నాను. అది సుమారుగా నా వేలు రెండున్నర అంగుళాలు వారుంది కొలిస్తే కనుక మీకు చూపించడానికని. ఆ ముక్కల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. నిలువుగా కోసుకుని శుభ్రంగా పైన తొక్కంతా పీల్ ఆఫ్ చేసేసుకుని నిలువుగా కోసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాను. పది వెల్లుల్లి రెబ్బలు, ఐదు లవంగం మొగ్గలు, రెండు యాలకులు, సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూను, ధనియాలు ఒక గ్లాసుడు తీసుకున్నాను అనమాట. ఒక చిన్న టీ టీ గ్లాసు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అందులో వేసేసుకున్నాను. ఒక ఇరవై బద్దలు కానీ పాతిక బద్దలు కానీ జీడిపప్పు బద్దల్ని నానబెట్టుకోవాలి, సోక్ చేసుకోవాలి హాఫ్ అన్ అవర్ నుంచి. ఇంకా ఫ్రెష్గా మన పెరట్లోని కరివేపాకు కొద్దిగా తీసుకున్నాను. అయితే ఇందాక కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, వాటిలోకి మనం మసాలా ఇప్పుడు మనం మిక్సీ పట్టేసి మసాలాని ఆ తర్వాత అది వంకాయల్లో మనం కూరుతాం అనమాట. అదే స్టఫ్ని ఫిల్ చేస్తాము. అది కూడా మీకు మసాలా రెడీ అయిన తర్వాత చూపిస్తాను. అయితే మన ఇంట్లో కొంచెం ఏంటిది స్పైసీనెస్ వద్దు, చిన్నపిల్లలు ఉన్నారనుకుంటే కనుక కొబ్బరికాయ యాడ్ చేసుకోండి ఇలా రెండు ముక్కలు, లేదంటే అవాయిడ్ చేసేయండి. స్పైసీగా ఉంటేనే కర్రీ బాగుంటుంది. ఇదిగోండి కొత్తిమీర, ఆయిల్. ఇక్కడ గసగసాలు కూడా వేసుకుంటామండి. గసగసాలు నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను, ఇది టెన్ రూపీస్ ఉంటుంది మనకి అవైలబుల్. ఆ ప్యాకెట్ మొత్తం యూజ్ చేసేస్తున్నాం. తర్వాత ఉప్పు, కారం, పసుపు. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మొత్తం స్టఫ్ అంతా ఈ మసాలా దినుసులన్నీ వేసుకుంటాము. ధనియాలు, జీలకర్ర, అల్లం, లవంగ మొగ్గ, యాలకులు, పది వెల్లుల్లి రెబ్బలు, గసగసాల ప్యాకెట్ ఒక ప్యాకెట్ అంతా వేసేసుకుంటున్నాను. గసగసాలు ప్యాకెట్ యాడ్ చేసేసుకున్నాను. ఫైనల్గా ఉప్పు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను.
తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకుని హాఫ్ అయిన తర్వాత కొత్తిమీర, కొబ్బరి వద్దనుకుంటే అవాయిడ్ చేసేయండి, స్పైసీ కావాలంటే చెప్తున్నాను కదండి. అంటే చిన్నపిల్లలు ఉన్నారు కారం తినలేరు అన్న వాళ్ళకి అది యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే. ఆ మిక్సీ పట్టిన స్టఫ్ని ఇదిగోండి నేను ఇక్కడ ఒక వంకాయని ఇలా కట్ చేసుకున్నాను కదా, కట్ చేసుకున్న దాంట్లో నేను ఇక్కడ మీకు చూపించడం కోసం ఇలా పెడుతున్నాను. మామూలుగా అయితే మేము చేత్తోనే పెట్టేస్తాము. ఇలా ఫైనల్గా నేను ఇలా ఒక దాన్ని ఫిల్ చేసుకున్నాను మీకు చూపించడం కోసం. తర్వాత అలా అన్నీ ఫిల్ చేస్తామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక దాక తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఇలాగా స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నా. ఆ తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం అందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించాలండి. అవి వేగిన తర్వాత అప్పుడు మనం ఇదిగోండి ఇలా మొత్తం స్టఫ్ అంతా కూడా ఫిల్ చేసి రెడీ పెట్టుకున్న మన వంకాయలు. ఉప్పు యాడ్ చేసుకుంటున్నాము. ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగిన తర్వాత ఉప్పు యాడ్ చేసుకుంటున్నాము.
అది కూడా one and half tablespoon add చేసుకున్నానండి నేను ఇక్కడ ఉప్పుని.
తర్వాత మనం ఇందాక ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్న జీడిపప్పు బద్దలను కూడా వేసేసుకుంటున్నాము. అంటే అవి పచ్చిగా ఉన్నాయి కదండి, అవి కూడా వేగుతాయి అన్నమాట. అందుకని ఆ జీడిపప్పు కూడా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మనం ఇదిగోండి మనం స్టఫ్ని ఫిల్ చేసుకున్న వంకాయల్ని అందులో వేసేస్తున్నాము. ఇలా మొత్తం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకుంటున్నాము. ఇగో ఫైనల్గా ఇలాగా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ అలా ఉండిచ్చి అవి వేగిన తర్వాత మొత్తం అన్నీ కూడా ఇలా తిప్పి వేసుకుంటూ ఉండాలండి. పైవి కిందవి అంటే ఏం లేదు, కింద వేగి ఉంటుంది కదా, దాని పైకి తిప్పితే పైదంతా కూడా మళ్ళీ కింద వేగుతూ ఉంటుంది. ఇలా అన్నమాట. ఇలా మార్చుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే కిందంతా మాడిపోద్ది.
మరి చూపిస్తాను ఎక్కడుందో.
ఫైనల్గా అవి కూడా అలా కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకుంటున్నాము,
ఆ, ఇంకో గిన్నెలో వేసుకుని చూపిస్తాను.
చిటికెడు పసుపు.
ఇప్పుడు పసుపు
యాక్చువల్గా ముక్కల్ని ఇంకా ఇలా కొంచెం బాగా వేగిన తర్వాత మనం గరిటె పెట్టి తిప్పామనుకోండి విడిపోతాయి అనమాట.
కట్టేస్తావా? అన్న ఆగు చూస్తాను, బాగుంటుంది.
అందుకని ఇలాగా రెండు చేతులతోటి పట్టుకుని మొత్తం పైకి కిందకి ఇలా తిప్పితే ఏమవుద్దంటే ముక్క చెదరకుండా మనకి వంకాయ వంకాయలా ఉంటుంది అనమాట.
చాలా
అందుకని ఇక్కడ వీడియో క్లిప్పింగ్ చూపించాను అనమాట. అలా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న కరివేపాకు ఒక మూడు రెబ్బలను వేసుకుంటే సరిపోతుంది.
అంతేనా?
అంతే చాలు.
పైకి కిందకి ఇందాక చూపించిన విధంగా కలుపుకుంటూ ఉండాలి.
ఫ్లేము ఎక్కువ ఉంది, అదే స్లో సన్నగా పెడితే.
ఇదిగోండి శుభ్రంగా మొత్తం అన్నీ ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటూ ఉండాలి. సుమారుగా ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుందండి. ఆ తర్వాత మొత్తం ఇలా వేగిపోయిన తర్వాత కారాన్ని ఇక్కడ one and half tablespoon వేసుకుంటున్నాను. వేసుకుని వాటర్ వేసేసుకోవడమేనండి. వాటర్ మీద ఉడికిస్తామన్నమాట. ఇక్కడ వాటర్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఓన్లీ ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. బాగా ఎక్కువ వేసుకున్నాం అనుకోండి బాగా ఉడికిపోయి తెగుడు తెగుడు కింద అయిపోతుంది వంకాయ అనేది. సో ముక్క మునిగేంత వరకు అట్లా వేసుకుంటే సరిపోతుంది అనమాట. వేసుకుని ఉడికి ఉడికిస్తూ ఉండాలి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్ పెట్టుకునే ఇబ్బంది ఏమి ఉండదండి, ఆల్రెడీ వాటర్ వేసాం కదా, ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఆ వాటర్ అనేవి హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఇది కూడా మనం తురుముకున్న కొత్తిమీరని ఇలా వేసుకుంటున్నాము.
పైన కూర మీద వేస్తావు రెండు ఆకులు ఉంచిన.
యాక్చువల్గా ఈ సీజన్లో మనకి దేశవాళీ కొత్తిమీర ఉండదండి, నాటు కొత్తిమీర అయితే స్మెల్ బాగుంటుంది.
టేస్ట్ కోసం ఎన్ని కావాలంటే అన్ని వేసేయాల.
బాగా కొంచెం సే ఒక టెన్ మినిట్స్ అలా అయ్యేటప్పటికి వాటర్ అంతా కూడా ఇలా ఎగిరిపోయిందనమాట.
మన కింద అడుగు పట్టకుండా అలా కదుపుకుంటూ ఉండాలి, లేకపోతే పైన వాటర్ వాటర్లానే ఉంటుంది, కింద అడుగు పట్టేస్తూ ఉంటుందండి. తర్వాత మనం ఇందాక స్టఫ్ చేసింది ఉంటుంది కదా, అందులో కొద్దిగా పేస్ట్ వండించుకున్నాం. అందులో కొన్ని వాటర్ వేసుకుని ఇలా తిప్పేసుకుని అందులో వేసుకుంటే మసాలా స్మెల్ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట కర్రీలోకి. లాస్ట్లో మసాలా యాడ్ చేసుకుంటాం. ఇంకంతేనండి, కర్రీ అయితే అయిపోయింది. మీకోసం ఒక బౌల్లో తీస్తున్నాం అనమాట. జస్ట్ గార్నిష్ కోసం ఒక పచ్చి కొత్తిమీర అలా గార్నిష్ చేసాం, కానీ మనం ఆల్రెడీ కొత్తిమీర అందులో వేసామండి, బాగుంటుంది ఫ్లేవర్. ఇంతేనండి, ఫైనల్గా గుత్తి వంకాయ కూర రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.